ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథంలో నుండి ముప్పై నాలుగవ కీర్తనను ధ్యానించుకునే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించినాడు. కీర్తనల గ్రంథము అద్భుతమైనటువంటి ప్రార్థనలు, విజ్ఞాపనలు, స్తుతి, ఆరాధన, ధైర్యాన్ని ఇచ్చేటువంటి మాటలు, ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు దేవాదేవుడు కీర్తనల ద్వారా మనలో ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నాడు. ముప్పై నాలుగో కీర్తన, దావీదు తన శత్రువుల దగ్గరికి వెళ్ళి సంరక్షణ దొరుకుతుందేమో, శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడేమో అనే ఆలోచనతో వెళ్ళినాడు. కానీ కీడెప్పటికీ కీడే చేస్తుంది, చెడెప్పుడు చెడే చేస్తుంది. మనం కొన్నిసార్లు అనుకుంటాం ముళ్ళుకు ముళ్ళుతోనే పని జరుగుతుందని, కానీ అది అన్ని సందర్భాల్లో వర్తించదు అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడు చెడు చెడే జరిగిస్తూ ఉంటుంది. దావీదు అబీమెలెకు దగ్గరికి వెళ్ళి, సౌలు అబీమెలెకు శత్రువు కదా, సౌలు నన్ను చంపజూస్తున్నాడు, అబీమెలెకు సహాయం చేస్తాడని అనుకుని వెళ్ళాడు. కానీ అబీమెలెకు కూడా దావీదుని చంపాలనుకునే ఆలోచన కలిగినప్పుడు దావీదు వెరివాని వలె ప్రవర్తించి అక్కడి నుంచి బయటకు వచ్చినాడు. బయటకు వచ్చి సంతోషంతో ఆనందంతో ఈ కీర్తన పాడుతూ అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించుతా, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటుంది. ఎన్ని మేలు చేయవాడో దేవుడు, ఎన్ని సందర్భాలు కాపాడినాడు, మరణపు టంచుల వరకు వెళ్ళినా నన్ను ఎన్ని మార్లు కాపాడినాడు, ప్రమాదాల నడుమ నుండి నన్ను విడుదల చేసినాడు. జీవితం ఇంకా చివరిది, ఇంక ఈ చివరిగా ముగిసిపోతుంది, ఇక్కడ నుండి ముందుకు నాకేమీ కనబడట్లేదు, నేనేం చేయాలి అని అనిపించిన అనేక సందర్భాలలో దేవుడు నన్ను, బహుశా దావీదు అటువంటి విపత్కర పరిస్థితులలో ప్రార్థన చేసుకొని ఉండవచ్చు, దేవుని వైపు చూస్తుండొచ్చు, లేదా మనసులో దేవా దేవాని తలంచుచుండవచ్చు. కనుక దావీదు గారు ఇటువంటి క్లిష్ట సమయంలో, చాలా కఠినమైనటువంటి సందర్భంలో, మనసుకు ఆలోచన రాని సమయంలో, తలంపులు రాని సమయంలో, ఊహ కూడా అందనటువంటి భయంకరమైన భయము, వేదన కూడిన సందర్భంలో కూడా ఆయన ఏమంటా ఉన్నారంటే, దేవుడు మనం అడిగిన వాటికి, మనము చేసిన ప్రార్థనలకు, మనము మాట్లాడుతుండగా మాటలకు జవాబిచ్చే దేవుడు. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నేను విచారణ చేయగా, నేను అడుగగా, నేను మాట్లాడమని ఆయనను కోరుతుండగా, అయ్యా నాతో సమాధానం చెప్పండి, ఈ పరిస్థితి, ఈ కష్టము అని నేను వేడుకొనగా నాకు జవాబిచ్చినటువంటి దేవుడు.
ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు, కృప కలిగిన దేవుడు, సహాయము చేయువాడు, మేలు చేయువాడు అని దావీదు అనుభవంలో నుంచి చెప్తా ఉన్నాడు. ప్రార్థనలకు జవాబిచ్చేటువంటి దేవుడు, మన మొరలకు జవాబిచ్చే దేవుడు, మన ఆక్రందనలు వినే దేవుడు, మన కష్టాలు వినే దేవుడు. మనము చూచే దేవుణ్ణి ధ్యానించినాం, ఇప్పుడు వినే దేవుడు. హన్నా ప్రార్థన చేసుకున్న తర్వాత సమూయేలు కుమారుడు పుడితే హన్నా పెట్టిన పేరు సమూయేల్, అంటే వినే దేవుడు, లార్డ్ లిజన్స్, వినే దేవుడు. ప్రార్థనలు వింటాడు, మొరలు వింటాడు, కష్టాలు వింటాడు, విని మనకు జవాబిచ్చేటువంటి దేవుడు. అయితే అనేక సందర్భాలు మన ప్రార్థన జీవితంలో మరి ప్రభువు జవాబు ఏమనిస్తా ఉన్నాడు అనుకుంటాం. ప్రభువు జవాబిస్తారు. ఆయన కొన్నిసార్లు ఎస్ అంటారు, కొన్నిసార్లు నో అనొచ్చు, కొన్నిసార్లు ఎదురు చూడమని చెప్పొచ్చు. కానీ ఆయన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు, మన ప్రార్థన జీవితంలో మనల్ని బలపరిచే దేవుడు, మన మొరలు వినే దేవుడు, సహాయము చేయు ప్రభు, మన పక్షముగా ఉండేటువంటి దేవుడు. దావీదు అనుభవంలో ఎంతో వేదన కష్టము కూడినటువంటి సమయంలో దేవుడు నాకు జవాబిచ్చినాడు. కనుక ఈ దేవుడు నిత్యము స్తుతులకు స్తోత్రార్హుడు. ఆయన గురించి ఏ సమయంలో ఎప్పుడైనా స్తుతించవచ్చు, కీర్తించవచ్చు. నిత్యము దేవుణ్ణి స్తుతిస్తా. కష్టంలో, వేదనలో, సంతోషంలో, ఆనందంలో, ఉత్సాహంలో, విజయంలో, అన్నిటిలో స్తుతించుతాను. నిత్యము స్తుతించాలి. నిత్యము స్తుతులకు ఆయన అర్హుడు. ఇంకెవరు ఇన్ని స్తుతులు, ఎవరు ఇన్ని ప్రార్థనలకు అర్హుడు కాదు, ఆయనే అర్హుడని దావీదు అనుభవం. ఆ కృప దేవుడు మనకు కలుగజేయను గాక. కృపగల ప్రభు, వాక్యం విన్నటువంటి వారిని దీవించి అవసరతల అక్కర్లను తీర్చుమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య నామం నడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.